అర్హత లేకపోయినప్పటికీ, దయ అంటే అర్హత లేకపోయినప్పటికీ యాక్చువల్గా మనము పనిష్మెంట్కి అర్హులం కదా. We deserve for the punishment. మన ఆలోచనలు, మన క్రియలు, మన తలంపులను ఒకసారి ఆలోచన చేసుకుంటే మనము కేవలము ఆయన తీర్పుకు మాత్రమే యోగ్యులం, ఆయన శిక్షకు మాత్రమే యోగ్యులము, పాత్రులము. కానీ మనము ఇంకా హ్యాపీగా, సంతోషంగా, చక్కగా ఊపిరి పీల్చుకోగలుగుతున్నాం, చక్కగా చూడగలుగుతున్నాం, చక్కగా పనులు చేసుకోగలుగుతున్నాం, మనము ఆరోగ్యంగా ఉన్నాము అని అంటే అది కేవలము ఆయన దయ మాత్రమే అనే విషయము మనం జ్ఞాపకం చేసుకోవాలి ఈ నూతన సంవత్సరంలో కదండి. ఆయన పనిష్మెంట్ ఇవ్వకుండా మరొక అవకాశాన్ని ఇస్తూ వస్తున్నాడు. పనిష్మెంట్ ఇవ్వగలడు మనం చేసిన పనులను బట్టి, మనం చేసిన క్రియలను బట్టి, మనం చేసిన ఆలోచనలను బట్టి మనము శిక్షించబడవలసిన వారమే. యాక్చువల్గా ఇదే కీర్తన గ్రంథం తొంభై ఐదవ కీర్తనలో ఆయన సింహాసనము నీతి న్యాయముల మీద స్థాపించబడింది అని రాస్తాం. తొంభై ఏడవ కీర్తన అనుకుంటా, తొంభై తొంభై ఏడవ కీర్తన రెండవ అధ్యాయంలో రెండవ వచనంలో, తొంభై ఏడవ కీర్తన రెండవ వచనంలో మేఘాంధకారములు ఆయన చుట్టూ నుండును, నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారము. నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారము. ఆయన దేనిని బట్టి తీర్పు తీరుస్తాడు? సింహాసనం అంటే పరిపాలన చేసేవాడు కదా. దేనిని బట్టి ఆయన పరిపాలన చేస్తున్నాడు ఈ సృష్టిని, ఈ లోకాన్ని, తన ప్రజలను, తను సృష్టించిన సృష్టిని దేనిని బట్టి? నీతి న్యాయములను బట్టి మాత్రమే. ఆయన సింహాసనానికి ఫౌండేషన్ ఏంటి అని అంటే దేని మీద స్థాపించబడింది ఆయన సింహాసనము, దేనిని బట్టి ఆయన తీర్పు తీరుస్తాడు? అది ఎవరైనా కావచ్చు, ఆయనకు పక్షపాతం లేదు. తన ప్రజలైనా కావచ్చు, తన వారు కాకపోయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఆయన సింహాసనము, ఆయన పరిపాలన, ఆయన పక్షపాతం లేనివాడు, నీతి న్యాయములను ఆధారము చేసుకొని తీర్పు తీర్చేవాడు, పరిపాలన చేసేవాడు. అలాంటప్పుడు నీతి న్యాయంగా మనల్ని తీర్పులోకి తీసుకొని వచ్చినప్పుడు, మన గురించి ఆయన మాట్లాడవలసి వచ్చినప్పుడు ఏం మాట్లాడగలడు? ఆలోచించేద్దాం. ఏమి మంచి ఉందని మనలో ఆయన మాట్లాడగలడు? ఏం మంచి ఉందని మనలో మనలో మంచి న్యాయమైన తీర్పు తీర్చగలడు? మనము రక్షించబడగలము ఏ మంచి మనలో ఉందని? నీతి న్యాయమును ఒకవేళ దాన్ని ఆధారం చేసుకొని ఆయన తీర్పు తీరిస్తే ఈ సంవత్సరము లేకపోతే ఈ రోజులో మనము ఉండగలిగే వారమా? ఒక్కసారి ఆలోచన చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరము దేవుడు ఒక అద్భుతమైన ఆ కృపను మనకు ఇచ్చాడు. అద్భుతమైన ప్రేమను, అద్భుతమైన దయను ఆయన మన జీవితంలో అనుగ్రహించాడు. ఆయన ఒక ఉద్దేశము ఈ సంవత్సరము మన పట్ల, మన కుటుంబాల పట్ల కలిగి ఉన్నాడు అనేది సుస్పష్టము.